మీరు హిప్ ఏవియన్ are తుంటి నొప్పితో సఫర్ అవుతున్నారా? ఎక్కడికి వెళ్ళినా సర్జరీ అంటున్నారా? కొన్నిసార్లు సర్జరీ చేసుకున్నా నొప్పి తగ్గడం లేదా? తుంటి నొప్పితో బాధపడేవారు నడవడానికి ఇబ్బంది పడుతూ క్లాసులకి వెళ్ళలేక, వర్క్కి వెళ్ళలేక, కనీసం బైక్ మీద కూర్చుందామన్నా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. నొప్పి వల్ల వాళ్ళు కుంటుతూ ఉంటారు అండ్ నడక మారి వాళ్ళ కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది.
డాక్టర్ ఖాదర్ వలీ గారు ఎన్నో ఏళ్లు రీసెర్చ్ చేసి కొన్ని చిరుధాన్యాలు అలాగే డ్రై ఫ్రూట్స్ని మిక్స్ చేసి ఒక అద్భుతమైన పౌడర్ని తయారు చేశారు. ఇలా 32 ఇంగ్రీడియంట్స్ని మిక్స్ చేసి ఆ పౌడర్ తయారు చేశారు. ఇంత మంచి బెనిఫిట్స్ ఉన్న పౌడర్ని మార్నింగ్ అలాగే నైట్ తీసుకోవడం వల్ల శరీరంలో ఉన్న అన్ని రోగాలు నయమవుతాయి. మిత్రమా, గుర్తుపెట్టుకో, ఈ కల్తీ కాలుష్య ప్రపంచంలో నీ బాడీ ఒక ఇంధనం. నిత్యం ఇటువంటి ప్రోటీన్ ఫుడ్స్తో ఈ భూమ్మీద ఉన్న రోజులు ఆరోగ్యంగా బ్రతుకు. దీనికోసం వేలికి వేలు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు.